హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్దాం అనుకుంటున్నాను. అనగనగా ఒక రాజ్యంలో మంత్రి పోస్ట్ ఖాళీగా ఉంది. అందుకని మన రాజుగారు మంత్రిని సెలెక్ట్ చేయడానికి పక్క రాజ్యానికి వెళ్ళాడు. పక్క రాజ్యంలో ఒక మంచి మంత్రిని సెలెక్ట్ చేసుకున్నాడు, రాజ్యానికి తీసుకొచ్చాడు. ఎంత మంత్రి అయినా కొత్త రాజ్యంలోకి ఎంటర్ అయిన తర్వాత కొన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. సరే, రాజు అతనికి రాజ్యం యొక్క కొన్ని మెళకువలని నేర్పాలని నిశ్చయించుకున్నాడు. మంత్రి గారికి చెప్తా ఉన్నాడు. మంత్రి గారు ఇది చేయండి, అది చేయండి, అది చేయకూడదు, ఇది చేయకూడదు అవన్నీ చెప్తా ఉన్నాడు. మంత్రి చెవికెక్కించుకోవట్లేదు. మళ్ళా చెప్పాడు, అయినా మంత్రి గారు చెవికెక్కించుకోవట్లేదు. నాలుగు సార్లు చెప్పాడు, పదిసార్లు చెప్పాడు, అయినా కూడా చెవిలోకి వెళ్ళట్లేదు. ఎంతవరకు రాజుగారి సింహాసనం ఎప్పుడు దొబ్బేద్దామా, రాజుగారి మీద ఎప్పుడు అధికారం చెలాయిద్దామా, ఇదే దృష్టి ఉంది మంత్రి గారికి. రాజుగారు గారు ఆ విషయం కనిపెట్టారు. కానీ ముందైతే నువ్వు నేర్చుకో, ఆ తర్వాత నేనే రాజ్యాన్ని ఇస్తాను అని చెప్పలేడు. సరే, మంత్రి గారికి ముందు నేర్చుకో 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 అని చెప్తున్నాడు. రాజుగారి మనసులో ఏముందంటే, మంత్రి కనుక అన్నీ బాగా నేర్చుకుని నాలాగా రాజ్యాన్ని పాలించగలిగితే సింహాసనాన్ని ఆయనకిద్దాం అని రాజుగారి మైండ్లో ఉంది. ఆ విషయం మంత్రికి చెప్పడు. మంత్రికి రాజ్యం యొక్క మెలకువలను నేర్పిస్తుంటే మంత్రి ఏమో నేర్చుకోడు. నేర్చుకోకపోగా రాజుతో యుద్ధానికి దిగుతాడు. నాకు అన్నీ తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు, అని చెప్తాడు. నేను నీకన్నా తెలివిగల్లోని అని కూడా చెప్తారు మంత్రి గారు. సరే, రాజుగారు చిన్న చిన్న పనులు అప్పచెప్తే అయ్యేమో మంత్రికి చేత కావట్లేదు. మెలకువలు చెప్తే నేర్చుకోడు, పని అప్పు చెప్తే సక్సెస్ చేయడు. ఇదే సాగుతుంది. మంత్రి గారు తీసేద్దామా అంటే ఏరి కోరి తెచ్చుకున్నాడు. ఈ కథ నేను ఎందుకు చెప్పానంటే, ఈరోజు పరిస్థితుల్లో, ఈరోజు కాలంలో రాజుగారి పాత్ర భర్త వహిస్తున్నాడు, మంత్రి పాత్ర భార్య వహిస్తుంది. యాక్చువల్గా రాజు కన్నా మంత్రి చాలా తెలివిగలడు. అలా అని మంత్రిని సింహాసనం మీద కూర్చోపెట్టలేడు కదా రాజు. రాజు తెలివిగల్లోడన్నా తెలివి తక్కువడైనా బయటికి రాజే కనిపించాలి. మంత్రి ఎంత తెలివిగల్లోడైనా, ఎంత సూపర్ సూపర్ ఐడియాలు రాజుకి ఇచ్చినా కూడా సింహాసనం మీద రాజే కూర్చుంటాడు. ఒరిజినల్గా పాలిచ్చేది సింహాసనాన్ని మంత్రి గారే, కానీ బయటికి మాత్రం రాజే కనిపించాలి. మంత్రి లాగేసుకొని సింహాసనం మీద కూర్చుంటే చూసే వాళ్ళకి బాగోదు, శాస్త్రాలు ఒప్పుకోవు. భార్యాభర్తలకి రోజు అయ్యే గొడవలు ఇవే. భర్త పోస్ట్ని ఎప్పుడు దుబ్బేయాలి, భర్త మీద ఎప్పుడు అధికారం చెలాయించాలి. నా దృష్టిలో భర్త కన్నా భార్యే గొప్పది, కానీ సమాజానికి భర్త మాత్రమే కనిపించాలి. ఇల్లంతా నడిపించేది భార్య అయినా సరే, భర్త కన్నా భార్య తెలివిగలదైనా సరే, సమాజంలో భర్తే కనిపించాలి. అప్పుడే ఆ కుటుంబానికి గౌరవం, విలువ, మన సాంప్రదాయం. భర్తని ఎప్పుడు తొక్కేద్దామా అని చూడడం పద్ధతి కాదు. శరీరం నిలబడాలంటే వెన్నుపూస చాలా ముఖ్యమైనది. వెన్నుపూసే భార్య. బయటికి కనిపించే శరీరం అంతా భర్త అయితే వెనకాల ఉన్న వెన్నుపూస భార్య. అలా అని వెన్నుపూస ముందుకొచ్చి కనిపిస్తే చూడడానికి బాగోదు. వెన్నుపూస ఎప్పుడు వెనకాలే ఉండాలి, భర్తని నిలబెట్టాలి, శరీరాన్ని నిలబెట్టినట్టుగా. ఇది తెలియకే చాలామంది నేను గొప్ప నేను గొప్ప అని భార్యాభర్తలు దెబ్బలాడుకుంటూ ఉంటారు. భార్యాభర్తల్లో భార్యే గొప్పది, అది కాదనట్లేదు, అది జగమెరిగిన సత్యం. కానీ బయటకు మాత్రం భర్తే కనిపించాలి. సమాజంలో గౌరవం, విలువ. మనం భర్తని మించిపోయి ఉండాలంటే ముందు భర్త దగ్గర నేర్చుకోవాలి. మనం భర్త కన్నా మనం ఒక అంగుళం పైకుంటే భర్త మనకన్నా ఒక అంగుళం పైకుండక చూస్తాడు. మనం భర్త కన్నా నాలుగు అంగుళాల పైన ఉంటే భర్త మనకన్నా ఎనిమిది అంగుళాల పైన ఉంటాడు. భార్యాభర్తలకి godavalaki కారణం ఇదే. భార్య ఎప్పుడైనా భర్త కన్నా ఒక్క అంగుళం కిందకుండి చూస్తే భర్త రెండు అంగుళాలు కిందకుంటాడు. భార్య నాలుగు అంగుళాలు కిందకుంటే భర్త ఎనిమిది అంగుళాలు కిందకుంటాడు. భర్త ఎంత కిందకుంటాడంటే భార్య భర్త కన్నా కిందకి ఇంకా వెళ్ళలేదు, అంత కిందకుంటాడు. ఎప్పుడు భర్త మీద నాలుగు అంగుళాలు పైకి ఉండాలి అని ట్రై చేసే కన్నా భర్త కన్నా ఒక అంగుళం కిందకుండాలి, ప్రవర్తనలో కిందకుండాలి అని చేసి చూడండి. అప్పుడు సంసారం ఎంత అందంగా ఉంటుందో. భార్యాభర్తల సంబంధం అనేది నూరేళ్ల సంబంధం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సంసారం బాగుండాలంటే ఒకసారి ఆచరించి చూడండి.